3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Rama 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 Rama. Shivasena నగరంలోన రామ రామ. శివసేన మహారాజుగా తల్లి కనుక సీత మహారాణి దేవి కడుపుతోడి కన్న బిడ్డను శివ సత్యవతి దేవిని తీసిండ్రు. ఆడిబిడ్డ రత్నమ్మ చేతులు వెక్కిండ్రు. మరి ఏనాడు రత్నశీల మహారాజుతోటి ఒక్క మాట, రాజ్యమేలుకోండ్రి నాయన, దేశమేలుకోండ్రి, ఊరు లోపల ఉన్న ప్రజవారిని చల్లంగా చూసుకోండ్రి. బిడ్డ రత్నమ్మ, నా బిడ్డను నీ కొడుకును మాణిక్యేంద్ర మహారాజు సాదుకున్నట్టు నా బిడ్డను సాదుకోమని వాళ్ళ కాళ్ళు మొక్కిండ్రు. ఇద్దరు ఆలు మొగలు బయలుల్లు తండ్రవ్వ. బ్రాహ్మణోత్తములు చెప్పినట్టుగా 12 ఏళ్ల కాలము కనుక నీవి ఊళ్ళ మీద పనుల మీద వెళ్ళిపోయి భిక్షాటన చేసుకొని బతుకుతామని వాళ్ళు బయలుతున్నారే అమ్మా. ఊరు లోపల ఉన్న ప్రజవారికి దండం పెట్టుకుంటా, అవలారాయిగా మేము పోయేస్తాం, అయ్యలారా మేము పోయేస్తాం, మీరు చేన్లకో చిలకల్లకో పోయి రావంగను నా బిడ్డ బాగోగులు అరుసుకోండి అవ్వా. భూమి మీద బుక్కెడు ప్రసాదం ఉంటేనేమో తిరిగి అత్తము, లేకపోతే మా మృతములు మునిగిపోతాయి, గతములు వెళ్ళిపోతాయవ్వా. ఓ తల్లులారా,
అయ్యయ్య బామ సీతమరాని చూడ చుట్టాలు లేరు, బాడబంధులు లేరు, ఎవరంటే అప్పటికి ఎవరింటికి వెళ్ళిపోదామా అని అవి భార్య భర్తలు బయలుదేరి చూడవమ్మా. రామ రామ రఘురామ
రఘురామ దేవా
భార్య అనే భరతలు ఇద్దరైనా వాళ్ళు బయలు వెళ్ళినారా.
ఇద్దరైనా ఎల్లినారా
బామరావే సీత,
అమరాని
ఎక్కడికి వెళ్ళి పోదాం మనం? 12 ఏళ్ళు ఎనడు గలవన్నాను కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటానైనా.
వాళ్ళు ఊరు తొవ్వా విడిసినారా, అడవి తొవ్వా పట్టినారా, అడవి తొవ్వా చూడబోతే అర్థమోలే గల్లవాడే.
పట్టినారా వాడే
భార్య భర్తలు గనక ఈమె అధ్వాన పడి తోలు పట్టుకొని అరణ్యవాసం వెళ్ళబోతున్నారా. అయ్యయ్యో ఏడు పొద్దులైతదేమో, ఏడు మాపులైతదేమో,
పూలైతదేమో
కడుపుల కన్నం లేదు కాన తండ్రులు పెద్దలు కాళ్ళు మలకలు పడుతున్నాయి. అందుకొరకే అన్నరవలాలా ఏ మానవునికైనా అన్నమేనున్ననా బట్టే బహు శృంగారము సమరే సక్కదనం అన్నారు. అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే బానిస రూపు, సమరు లేకపోతే సన్యాసి రూపు అన్నారవ్వా. అయ్యయ్యో నాదారావే ప్రాణనాదా,
నాదా
ఎంతటి వారికి ఎంతటి గతి వచ్చనే నాదో. ఓ నాదో నాదా. అందుకొరకే అంటారు తల్లులారా, ఓడలు పోయి బండ్లు అయితే, బండ్లు పోయి ఓడలైతాయి. రాజే కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. కొన్ని రోజులు అమావాస్య, కొన్ని రోజులు పున్నమి. కష్టము సుఖము కాబట్టి కుండలో అన్నారు. తెలివనోని దగ్గరికి పోయి, ఓ కొడుకా, కడుపంట కట్టుకొని సంపాదించిన 10 ఎకరాల భూమి, ఇల్లు కట్టినవు, బంగుళాలు భవంతులు కట్టినవు, ఇవన్నీ వలయంటే ఇవన్నీ నేను సంపాదించిన నా కష్టార్జితం అంటాడాడ తెలివనోడు. తెలిసినోడి దగ్గరికి పోయి, కొడుకా, రేయింబవలు కష్టపడ్డవు, ఇంత భూమి సంపాదించినవు, ఇంత జాగా సంపాదించినవు, ఇల్లు కట్టినవు, బంగుళాలు కట్టినవు కొడుకు, ఇవన్నీ ఇవ్వలే అంటే నీది కాదు నాది కాదు కాశీల గంగరామంది అన్నాడాట. అందుకొరకే అన్నారు తల్లులారా, పురోహితుడు చేసిన పాపము పురహరునికైనా తప్పది, పురహరుడు చేసిన పాపం పుట్టబోయే పిల్లలకైనా తప్పదన్నారే. అగ్గి అయ్యబట్టి నువ్వు కో దెబ్బ, ఇనుము అయ్యబట్టి డాకలు కో దెబ్బ, డాకలు అయ్యబట్టి గన్నుకో దెబ్బ. ఓ నాదా శివసేన రాజా, అధ్వాన పడి లోపల పోతున్నావు గాని మనకు ఒక్క ఊరు గలవదాయే, ఒక్క పల్లె గలవదాయే, ఎంత పాపగారి పుడుకలు పుడితివే నాదు.
బామా
ఏ ఊరన్నా కలిసినాక ఊళ్ళోకి పోయి కాళ్ళ వేళ్ళు పట్టుకొని బాంచనే తల్లులారా అంటే ఏ తల్లి బుక్కెడన్నం పెడుతుంది పిలిచి, బయించోతంటే ఏ తల్లి అన్నం పెట్టది. గట్ల ఏ గుడి అన్న గుండం అన్న కలిసినా గుడి మెట్ల మీద కూర్చుండి వచ్చిపోయేటోళ్ళ కాళ్ళు పట్టుకొని అన్నం అడుక్కొని తిని కాలమెల్ల పోసి మన బిడ్డ ముఖం చూసుకుందాం అయ్యా అని భార్య భర్తలు కలకల కలకల కన్నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటా ద్వారపడి తోవల పోతంటే దిక్కు లేని వాళ్లకు దేవుడే దిక్కన్నారు, సక్కి లేని వాళ్లకు సర్కారే సక్కి అన్నారవ్వా. వాళ్ళు పోయేడుతో కళ్యాణపురి పట్నము గల్లా పడుతున్నదా,
కళ్యాణపురి పట్నం గల్లా పడుతున్నారా,
కళ్యాణపురి పట్నము గల్లా పడుతున్నదా,
కళ్యాణపురి పట్నం గల్లా పడుతున్నారా,
పోయిన ప్రాణం తిరిగి వచ్చే అయ్యయ్యో రామవే రాఘవ రామ.
వచ్చే అయ్యో రామ రాఘవ రామ.
ఏ తల్లిదండ్రులకైనా పెడతారంటే ఆశనాట, కొడతారంటే భయమాట. గా ఊరు కనబడ్డల్లో పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్టు అయినాయి. నాదా అక్కడేదో ఊరు కనబడుతుంది, ఎత్తెత్తు బంగుళాలు తెల్ల తెల్ల బంగుళాలు కనబడుతున్నాయి. గా ఊళ్ళో పోదాము నాదా, ఏ అయ్యే కాళ్ళన్న పట్టుకొని ఏ అవ్వ గదవన్న పట్టుకొని అన్నం అడుక్కొని తిని కాలం వెళ్ళబోద్దామా అని భర్తవో వాడల్లా బయలుతే భార్య ఓ వాడల్లా బయలుతుంది. రాజేమో లింగాల సెల్ల చేత పట్టుకున్నాడు, ఆ తల్లి కొంగు చేత పట్టుకున్నది. గా ఊరు బందుకు రెండు చేతులు ఎత్తి దండం పెడతండ్రు. ఓ అవలార ఓ అయ్యలారా, మీ చేతుల కష్టానికి ఆశపడి వత్తన్నము. అన్నం ఉన్నోళ్ళు అన్నం పెట్టుండ్రి, పాలున్నోళ్ళు పాలు పోయిండ్రి, పెరుగున్నోళ్ళు పెరుగు పోయిండ్రి అని గా ఇద్దరు భార్య భర్తలు గనకనేమి గా ఊరు లోపల బయలెళ్ళి వస్తున్నారమ్మా. అయ్యలారా పెద్దలారా
అయ్యలారా పెద్దలారా
ఆలకించే దాతలారా,
ఆలకించే తాతలారా,
ఏమి సేతు ఈ కాలకరమం,
ఏమి చేతు ఈ కాలక్రమం,
ఎవరికి ఎడుల దోషరాయే
ఎవరికి ఎలా దోతరాయే
అంతదండి హరిశ్చంద్రరాజు
అంతరండి హరిశ్చంద్రరాజు.
అన్నమాట నేను తప్ప నాని అవ్వ,
అన్నమాట నేను తప్పనాని అవ్వ,
అన్నమాట నేను తప్ప నాని అవ్వ.
అన్నమాట నేను తప్పనాని అవ్వ,
భార్య పిల్లల బ్రహ్మల్ల కమ్మి
మరి పిల్లల బ్రాహ్మణుల కమ్మి
పంతొమ్మిది మాలవారి చెంతన ఏరి
పంతొమ్మిది మానవాని చెంతనేరి
కాట్నాల గడ్డల్లా మరికొన్నాళ్ళు సేవలు ఎయ్యలేదా.
అయ్యయ్యో అందులోన ఎంతటి వాళ్ళం మేము,
అందులో దాని వల్ల మేము
ఏమి చేతు ఈ కార్యక్రమం,
ఏమి చేతు ఈ కాలకర్మం
ఎవరికి ఎదుర దోషాయే పైసలు
ఎవరికి భక్తగంజి నగరమే
రాజు చూడే తిరుదండ రాజు
రాజు తోడే తిరుగున్న రాజు
అన్నమాట తప్పనాని అవ్వ
అన్నమాట పరాని అవ్వ
కన్న కొడుకు అని చూడకుండా
కన్న కొడుకు అని చూడకుండా
ఖండించోగా వండించి దేవా
కండితో వండించి దేవా
పెద్దలకు అన్నం పెట్టలేదా,
పెద్దలకు అన్నం పెట్టలేదా
అందులో నా ఎంతటి వాళ్ళం మేము,
అందులో ఎంతటి వల్ల మేము
ఏమి చేతు ఈ కార్యక్రమం,
ఏమి చేతు ఈ కాల కర్మం
అంతదండి పంచపాండవులు
అంతదండి పంచపాండవోరా
అడవిలోన పంచపాండవులు
అడవిలోన పంచపాండవోరా
ఆకలైన పంచపాండవులు
ఆకలైన పంచపాండవోరా అట్టి ఆకు తినలేదా దుబ్బలైన పంచపాండవోరా పచ్చి ఆకు తినలేదా.
అయ్యో రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా
తల్లిదోడ సీతామరాణి,
తల్లి తోడే సీతమరాణి
రాజుదోడు శివసేన రాజు,
రాజు తోడే శివసేన రాజా
భార్య అనే భర్తలైనా
భార్య అనే భర్తలైనా
ఇళ్ళ పొంటి తిరగబట్టే.
ఇళ్ళ వంటి వాళ్ళు తిరగబట్టి
అరే రే రే రే, మరి భార్య భర్తలు కొంగ పట్టుకొని ఇళ్ళ పొంటి తిరుగుతుంటే అయ్యో నాయనా, నీ రూపు చూడవలే రాజుల రూపం ఉన్నదయ్యా, మేము బుచ్చగాల్లో ఎత్తొచ్చినాన్ని పిలిచి అన్నం పెడతా ఉన్నారమ్మా. అయ్యో పిలిచి అన్నం పెట్టబట్టే
పిలిచి అన్నం పెట్టబట్టి
శివసేన రాజు సీతమరాని పేద ఇంటికి మళ్ళీ పోతలేరు. ఏడ ఊరు కలితే అక్కడ ఆడుకొని తింటాను, ఇక్కడ గుడి కలితే అక్కడ గుడి కాడ మెట్ల మీద కూర్చుని నచ్చప్పుడు దండం పెడుతున్నా ఆడుకొని తింటా ఉన్నారమ్మా. ఇక అట్లా కొన్ని రోజులైనా
అట్ల కొన్ని రోజులైనా
కాలం ఎలా పోయేవట్టే
కాలమెల్లా ఉయ్యబట్టి
బిడ్డో, నువ్వు పుట్టకముందు మా బిడ్డలుగా ఉన్నాను అవ్వ, 13 ఏళ్ళు ఏడ్చినవే బిడ్డో, నువ్వు పుట్టినాక మళ్ళీ 12 ఏళ్ళు మమ్మల్ని ఏడుమన్నవా అవ్వా.
మరి కలకల కలకల కన్నులు కూడా భార్య భర్తలు ఇంట్లో పోట్లు తిరుగుతున్నారేమి.
ఇద్దరు భార్య భర్తలు దేవి అడుక్కొని ఉంటేనేమో తింటాండ్రు, లేకపోతే ఉపవాసం ఉంటున్నారయ్యా.
అగో వాళ్ళ కథ ఊళ్ళో ఉండంగా మరి ఆడబిడ్డ రత్నవ్వ ఏమనుకున్నది, నా అన్న వదిన గర్భస్థానం ఒక్కగాను ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డను తీసి నా చేతిలో పెట్టిండ్రు వాళ్ళు. నాకు పొంగ ఒక్క మాట చెప్పారు, చెల్లే 12 ఏళ్ళు తిరిగేస్తావు చెల్లే, వచ్చేదాకా ఈ బిడ్డను సాది సవరించి పెంచి పెద్దదని చేయమన్నారు. రాజ్యం దేశం ఎండి బంగారం భూములు జాగలు బంగుళాల భవంతులు మా చేతిలో పెట్టిరని అగో భర్త బయటికి వచ్చింది రత్నవ్వ. నాదా నా అన్న ధర్మాత్ముడు, నా అన్న పుణ్యాత్ముడయ్యా, నా అన్న మాత్రం రాజ్యం దేశం ఎలా అని చెప్పి భర్తకు బుద్ధి చెప్పి కచ్చిరిగాడికి పంపించింది. ఈ రత్నవ్వ కన్న కొడుకు ఒక్కగానో కొడుకు మాణిక్యేంద్ర మహారాజు. ఆనాటికి 5 ఏళ్ళ పిల్లగాడు. అక్కడ గుడిసెగా ఉన్నప్పుడు చదివిద్దామంటే వీళ్ళ చేతుల పైసలు లేకుండా ఉన్నాయి కదా, ఇప్పుడు బంగ్లాలు భవంతులైన కాబట్టి కొడుక ఇలా చదువు నేర్చుకోవాలి, చదువు నేర్చుకొని తలరాత మార్చుకో, అక్షర మార్గమే తన అక్షర మార్గం అన్నారు. కొడుక ఏటిగడ్డ పాట మీద మాలింగం స్వామి గుళ్ళు గుళ్ళ ముంగడ బల్లున్నాయి కొడక, బల్లబేడికి వెళ్ళిపోవాలి కొడక అనుకోవట్లే తీసుకుపోయి పలకాపలం గురించి ఆ కొడుకుని తీసుకొని బల్లబేడికి చేరవచ్చింది. కొడుకును బల్ల చేరుగు చేసింది. మరి అన్న బిడ్డ కనుక నేను సుసత్యవతిని ఆ 21 రోజు పుల్లని చేత పట్టుకొని ఈ బిడ్డను సాత్తా సవరిస్తా అని చెప్పి ఆడబిడ్డ రత్నమ్మ బిడ్డను దాత్తాని రామా మా స్వామి రామో రామన్న రామ స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ పచ్చిపాలు తల్లి వయ్యవట్టనా పావురంగా తల్లి దానవట్టనా పచ్చిపాలు తల్లి వయ్యవట్టనా నా బిడ్డ ఓ శివ సత్యవతి.
బల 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 ముసల్లి ముగిడి జగమగలగిడి పిత్తింది గోడకొత్తింది కన్నుకొట్టింది కాలెత్తింది. కోమట్ల పిత్తులు కొబ్బరి బావల్ల పిత్తులు బాగమ్మ ఆరొల్ల పిత్తులు ఆలు ఎరగొల్ల పిత్తులు ఎల్లిగా ఓటొల్ల పిత్తులు గడ్డబ తెలుగొల్ల పిత్తులు బుడ్డ వర్గ సాకరల పిత్తులు సౌండ్ బాక్స్ మాదిగొల్ల పిత్తులు మటన్ మన్యపొల పిత్తులు మల్లె మొగ్గలు మంగళ పిత్తులు మడుగ గమల పిత్తులు గారె వక్కలు.
వక్కలు బాదం వక్కలు ఆలుగడ్డలు ఎల్లిగడ్డలు గడ్డపారలు బుడ్డ వక్కలు వక్కలు అల్లంపాలు పాలు.
అరే అల్లారి ముద్దుగానే అని చేతుల బంతి ఓలే అల్లారి
అల్లరిగా ముందుగానే.
అల్లరిగా ముద్దుగానే అరిచేతుల బంతి ఓలే అల్లరిగా ముద్దుగానే.
నా బిడ్డ శివ సత్యవాది అల్లల్లల్లల్లల్లల్లా గడక మాడిపా గంగత్త గట్టిగా విత్తే లింగత్త మందిర విత్తే మంజుల ఇంటికాడ విత్తే ఇలియానా సంధిల విత్తే సౌందర్య పోంగ విత్తే పోషక్క రాంగ విత్తే రాజవ్వ ఇంటికాడ విత్తే ఇలియానా లేవంగ విత్తే లక్ష్మక్క పండుకొని పిత్తే పాపమ్మ. అట్లగాని మన అన్న బిడ్డను జాగ్రత్తగా పెంచుకో ఆనాటికి ఆ బిడ్డ 3 నెలల బిడ్డ ముచ్చట పెడుతున్నామమ్మా. ఆ 3 నెలల బిడ్డ 3 నెలల బిడ్డ ముచ్చట పెడతాంది.
ఏయ్
మరి ఊరి లోపల ప్రజలు అనుకున్నారు, అయ్యయ్యో వాళ్ళ అవ్వయ్య పోంగ మాకు ఒక మాట చెప్పారు, మా బిడ్డను చూసుకోరు రావని చెప్పారు అని చెప్పి ఇగో గిసోని గిసోని బుద్ధిమంతులు గసోని గసోని పెద్ద మనుషులు పనికి పోయేటప్పుడు వచ్చి ఆ బిడ్డను మాత్రం ఆడిస్తారు, పాడిస్తారు, పాలు తాగిస్తారు.
ఏయ్ ఏయ్ ఏయ్
అమ్మా అట్లా కొన్ని రోజులమ్మా రామరా, ఈ రోజులు కడతా ఉన్నాయమ్మా రామరా, ఈ 6 నెలల కాలం అయినా రామరా, ఈ కాలం వల్ల కడతా ఉన్నది రామరా. 6 నెలల బిడ్డ ఏనాడు పెరిగిందో ఊరి లోపల రత్నం ఒక మంచి పేరు వస్తుంది, గొప్ప పేరు వస్తున్నదమ్మా.
మంచి పేరు రావాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుందట. అదే చెడు పేరు తెచ్చుకోవాలంటే ఒక గడియ లోపల చెడు పేరు తెచ్చుకోవచ్చు. కానీ 6 నెలల వరకే రత్నమ్మ మంచి పేరు తెచ్చుకున్నది, గొప్ప పేరు తెచ్చుకున్నది. 6 నెలల వరకు పాపకారి రత్నమ్మకు ముక్కులకు వస్తాంది నావో. పాపకారి రత్నం అప్పుడు అనుకున్నది, ఎవని కన్నా ఎవని పిండం, అవ్వాయి కన్నా పుట్టిన పోరిని మా అన్న మా వాదినే మెల్లగా తెలివి చేసి ఉపాయం చేసి నా చేతిలో పెట్టిర్రు. మంచి పేరు అయితే వచ్చింది. వాళ్ళు 12 నెలలు తిరిగి వస్తామన్నారు. వాళ్ళు వచ్చేది తెలియదు, వాళ్ళు చచ్చేది తెలియదు. ఈ ఉన్న ఒక పోరు ఇంత ఇంత పెద్దగా అవుతుంది. ఈ పోరు పెద్దగా అయినాక ఊరి లోపల ఉన్న పెద్ద మనుషులు ఏమంటారు, ఓ బిడ్డ సత్యవతి, వీళ్ళు మీ అవ్వయ్య కాదు, మీ మేనత్త మీ మేనమామ అనేది ఉంటే పోరేస్తుంది, బంగ్లాలు ఉంటుంది, మళ్ళాగా అదే గుడిసె గతి అవుతుంది కావచ్చు నావో.
ఏమంటారు?
ములుకున్నప్పుడు వీకెత్తనే ఏర్లతోటి వస్తుందట. గిట్ల రేపటికల్లా గిట్ల పెద్ద పెరిగి మాకయ్యేది ఉంటే గొడ్డళ్ళకు రంపళ్ళకు మర్ర పడుతుందట. అన్న బిడ్డ ప్రాణం తీయాలనుకుంటాను రత్నవ్వా. మరి నా అన్న బిడ్డ ప్రాణం తీసేట రాజ్యం నాకైతే దేశం నాకైతుంది. ఏ పని చేసినా మోసే ఇచ్చారం కావాలి, శనిగలు బుక్కి చేయగట్లు ఉండాలి. నా భర్త రత్నశీల మహారాజు కచ్చిరి వెళ్తాడు. కచ్చిరి కాంచెలు భర్త ఇంటికి వచ్చినాక భర్తతోటి చెప్పి అగో అన్న బిడ్డ ప్రాణం అని చెప్పి భర్త వచ్చి రాకడ చూస్తాంది రత్నవ్వా.
కచ్చరిగాడ రత్నశీలారా రాజ్యమన్నా ఎలా పట్టేనా, దేశమన్నా ఎలా పట్టేనా, ఇక్కడి దగ్గర ఏడి వస్తాడో బనుగు బనుగు మిద్దెలున్నాయి, బంగారు భవనాలే ఉన్నాయి, లోగిళ్ళ బేటికి రాని వచ్చేరా, పేరు పెట్టి భార్య అనురా, ప్రేమతోటి దాని విలువ పట్టేరా, బామా రత్నమ్మ.
రావయ్యనాథుడా రావయ్యనాథుడా ప్రాణనాథుడా రావయ్యనాథుడా.
నేనో తీరా అదో తీరు, ఏం చేయాలి మరి పిల్లమూల కన్నా.
నేను బాధ్యను.
కానీ నీ భార్య స్వాగతం మంచిగా పలుకుతుందయ్యా.
ఎటు వస్తారా మనిషి? ముందరికి వస్తుందా, ఎదురొస్తుందా, గిట్ల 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 అనుకుంటే వెనక్కి వస్తుందా? ఇటు వెనక్కి వస్తుందా, గిట్ల గిట్ల.
అరే గట్లగా సంబరపడి కూడా వస్తానయ్యా.
చూడు పోగా,
ఓయ్యా
నువ్వు భర్తవు కదా, నేను భార్యను కాదా?
ఏ భార్య
కదా భార్యను.
నువ్వు భార్య నేను దున్నపోతున్నావు.
సంబరపడకుండా వస్తానయ్యా. ఇవాళ నా మనసు లోపల మంచి సంబరమైన ముచ్చ
ఏంది జోర్దార్ జోర్దార్ సీర కట్టినావు, పొల్లు పొల్లు నగలేసినావు,
పొల్లు పొల్లు ఎక్కడ రెండు వేసిన మంచిగా ఉన్నాయా ఇవి?
ఏంది మరి? వస్తున్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి.
కమ్మలు మంచిగా ఉన్నాయా? ఎక్సలెంట్ ఎక్కడ ఇవి అని తెలిసిపోయాయి ఎక్సలెంట్ ఉన్నాయి.
ఆయన అడుగు, సమ్మాయిని అడుగు, మంచిగా ఉన్నాడు ఆయన.
ఓ ఉన్నా ఓ రసమ్మాయో ఏడున్నాడు? ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా నీది? సప్పు చేస్తలేవు.
అయింది. ఛార్జింగ్ 20 పాయింట్లే ఉన్నదట, ఎక్కువ.
ఆయన నచ్చిన మాట పో.
కానీ గట్ల కాదయ్యా,
ఏమిటి బాగా హుషారున్నావు ఇలా.
హుషారంటే ఏమి లేదు. ఇగో ఇట్టా
ఇంకెందుకు?
ఏమి లేదా ఇట్టా.
అరే ఇదేంటి ఓ అగట్లా
ఏమి లేదు, అంతా తిరిగి తిప్పుతుంది.
ఇగో మా అన్న బిడ్డను ఆదుకోబట్టి 6 నెలలు అవుతుంది.
ఏంది అవుతుంది?
6 నెలల బట్టి మంచి పేరు తెచ్చుకున్నావు ఊళ్ళే. నువ్వు కచ్చిరికాడ మంచి పేరు తెచ్చుకున్నావు. అందుకొరకే మా అన్న మా వదినే వాళ్ళు పోయేటప్పుడు మా వదిన నా కాళ్ళ పడి ఏమైనా ఎడిసిందో నీకు ఆదుకున్నదా?
100 ముచ్చట్లు మాట్లాడింది ఏమన్నా ఆదుకుంటే ఎన్నైనా ఆదుకుంటే
అన్న ముచ్చానంటే గట్ల కదా అక్కడికి వచ్చేటి అన్నీ ఆదుకుంచుకోవాలి.
ఏంటి అవి?
ఏంటంటే ఇగో మంచిగా లోకమా పోతుగల్లోళ్ళు నన్ను కంటిగా గుర్తగా. ఇగో మా వదిలేని అత్తతో కాళ్ళ పడ్డది. ఆడిబిడ్డ ఆడిబిడ్డ ఈ బిడ్డ మాగడ పుట్టి నీ చేతిలో పెడతాను, అవ్వని వెళ్తే అవ్వ చచ్చిపోతారా, బాబాను వెళ్తే బాబా చచ్చిపోతా అని చెప్పి నా చేతిలో పెడతాను అన్నారు. అడవిలోకి వెళ్ళి వేయర్రు. ఒకవేళ మేము రాకపోతే ఈ పొల్ల ఇంత ఇంత పెద్దగా అయినాక ఎత్తి ఒక రాజుకిచ్చి పెళ్లి ఏమన్నారు కానీ మన కొడుకుకిచ్చి పెళ్లి చేసుకోమన్నారా
అల్ల తప్పేమున్నది?
అన్నారా లోకం? చెప్పుర్రి. సప్పుడు చేతులు కొండగడ్డ కోతులు వస్తారు ఒక్కొక్కరు.
ఆమెనన్నా
ఎందుకురా మీకు సార్లు ఎవర్రా మీ సార్లు మా కోలు బుక్క?
ఎక్కడి నుంచి వచ్చి బుక్తాయి ఇప్పుడు? కానీ ఇగో అంటే చనిపోతే అదుర్త మీద అయ్యో బిడ్డని ఇడిచి పెట్టిపోతున్నాం అని ఎన్నో కొన్ని మాట్లాడచ్చు, కొన్ని కిందికి మాట్లాడచ్చు, కొన్ని మీదికి మాట్లాడచ్చు. అవన్నీ పట్టించుకుంటారే వాళ్ళు. పిల్లలైతే పెంపుతార్థం కానీ రాదు, మనం సల్లగా బతికినట్టు ఏమంటే మన కొడుకు ఇచ్చే చేసుకుందాం తీరా బిడ్డని.
అయ్యో మన కొడుకు ఇచ్చి పెళ్లి అయితే మన కొడుకు కట్నం అడిగారే
అట్లా
ఇవన్నీ నీ మిండనువా?
నా జోలికి రాకుర్రు. ఇవో గట్ల కాదయ్యా. ఇవో అవ్వని వెళ్తే రేపు రేపుగా నన్ను అవ్వని వెళ్తే నేను చచ్చిపోతావు కావచ్చు, నిన్ను బాబని వెళ్తే నువ్వు చచ్చిపోతావు కావచ్చు.
మనం ఎందుకు చచ్చిపోతాం? చచ్చిపోవట్లేదు, 6 నెలల వాడి సాగు వరకు
ఆ బిడ్డ అభయకాండనే పుట్టింది, అత్తమామ కాండనే కాదు.
అత్తమామ గండన మేనత్త గండన పుట్టిందా
అందుకొరకే మంచి ఉపాయం చేసిన.
ఏంటిదా?
నా నా మాట పట్టుకునేది ఉంటే ఇల్లు ఎగురు పెట్టాలి, పందిరి పచ్చబడాలి, రోగలు తీగ వరమంటే వారన్నయ్యా.
పారలేదు రత్నపురి పట్టణంలో మనం మారితేనే మొత్తం అంత పోతేనే గుడిసెకైతే కానీ ఏమైనా అనుకోదు ఇప్పుడు కానీ వెళ్ళేసుకుంటే గుళ్ళేసేట్టు కానీ చెప్పు.
ఇక 6 నెలలు బట్టి మంచి పేరు తెచ్చుకున్నాం. ఇక మంచి పేరు వచ్చిందంటే మట్టి పడ్డా కానీ పోదు. అందుకొరకే నా అన్న బిడ్డ ప్రాణం తీయాలి మనము.
రామ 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 రామ.
అయ్యా అయ్యా అయ్యా
బిడ్డ
ఏం కాదు రాని
ఏంటో ఏందో అనుకుంటా. మెల్లగా ఎక్కడ పెట్టావు ఫిట్టింగు వేస్తని.
గింతగానం పెట్టినాక ఏ ఆడితే సంవత్సరం చేసేది,
ఏయ్ కుయ్యన పెంచ.
ఏ ఆడితే సంవత్సరం చేసేది. ఆడదాన్ని కొడితే పెంటలు కొట్టినట్టు మన తిరిగి కొడతారా? ఆడదాన్ని కొడతా అంటే పెదవులు అరిచినప్పుడే అనుకోవాలి, నోట్లే ఉత్త సలవుతుంది అనుకోవాలి.
ఏమనుకోవాలి? అగ్గ చూడు తెలియని మూలవుతాయి చెప్పినట్టు కాదు ఇప్పుడు ఇది.
రాదు ఇంతగానో కొట్టినాక ఏ ఆడుతున్న సంవత్సరం చేసి నాకు బలం లేదు అరగ పోతుగలు కాడ నా వాళ్ళు నాకు లేరారా.
మంచి పశు వల్ల బాణం తీద్దామంట. ఏ అందుకుంటా మరి కట్టే మరి.
అయ్యో గంతగానం కొట్టవచ్చి గింతగానం కొట్టినాక పొద్దుకంగా నీ ముఖం మీద నా ముఖం ఎట్లా బోర్లేయాలరా?
ఓ నువ్వా? నువ్వు బొర్రియకుంటే అది అప్పలకచ్చు బొర్రించుకుంటా మీదికెళ్ళి.
నాకు మా అమ్మమ్మ లేదనుకున్నా అరీనా. అమ్మమ్మ నువ్వు ఏమి ఇచ్చావో నేను ఎత్తుకెళ్ళి నీ ఎత్తంత ముఖం మీద వాళ్ళు
మరి ఎడ తీస్తావు వీడియో? మరి ఎటో చూస్తాము ఎటో తీస్తాము. ఎక్కడికి గుంజు దీపను
ఏస్తాను ఎందుకు నేను అంతే మీదికి కొంగలితే పక్కన పక్కన
పగ్గబల్చు
మరి ఎందుకు బిడ్డ నేను అంటాడు.
నాక కిరణ్ కిరణ్ కిరణ్
ఎవరు సాజపట్ట పెట్టి.
ఎట్లా కాదు, దీని మాటలు కాదు, దీని షాటలు కాదు ఇవన్నీ. మంచిగా.